అనకాపల్లి జిల్లా పట్టణంలో Vijayaramarajupeta railway under bridge railway track దగ్గర తరచూ ప్రమాదానికి గురి కావడంపై అనకాపల్లి YSRCP నియోజకవర్గం ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ సూచనల మేరకు అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకి రామారాజు ఆధ్వర్యంలో స్థానిక పార్టీ కార్యాలయం నుండి YSRCP ప్రముఖులతో రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడ రైల్వే సూపరింటెండెంట్ కు అండర్ బ్రిడ్జ్ సమస్యపై YSRCP పార్టీ నాయకులు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా YSRCP నాయకులు మాట్లాడుతూ అధికారులున్నా కూడా శాశ్వతంగా సమస్య పరిష్కారం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంపదపై దృష్టి పెడుతున్నారు కానీ సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజలు సమస్యలు విని వారికి అందుబాటులో ఉంటూ సమస్యలను మరలా పునరావృతం కాకుండా చూడాలన్నారు. ఈ సంవత్సరంలో 3 సార్లు ప్రమాదాలు జరిగాయి. అయినా కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎటువంటి సమస్య కూడా పరిష్కారం కృషి చేయలేరు. అనకాపల్లి నుంచి చోడవరంకి వెళ్లే అండర్ బ్రిడ్జ్ హైవే లోడ్తో హైట్తో లారీలు వెళ్లడం వలన ఇలాంటి ప్రమాదం గురవుతుందని, దీనిపై తక్షణమే కూటమి నాయకులు చర్యలు తీసుకోవాలని కోరారు.
ఏదైతే ఈరోజు ఇష్యూ ఉందో ఆ ఇష్యూని పట్టణాధ్యక్షులు మందపాటి జానకిరామరాజు గారు అధికారులకు వివరించడం జరిగింది. మా మలసాల భరత్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేమైతే ఒకటే అంటున్నాం, అసలు ఈ సంఘటనలు ఈ సంవత్సర కాలంలో అధికంగా ఎందుకు జరుగుతున్నాయి, అసలు వాటి మీద ఎటువంటి మీరు పర్యవేక్షణ చేశారు, వారు ఇటువంటి గుద్దిన వారిని యాక్సిడెంట్ చేసిన వారిని ఏ రకంగా శిక్షిస్తున్నారు, అసలు ప్రజల ప్రాణాలు కూడా లెక్క లేకుండా ఈరోజు ఈ సంవత్సర కాలంలో క్వారీలను ధ్వంసం చేస్తూ ఆ రోడ్ల మీద వెళ్ళవలసిన లారీల తాలూకా టన్నేజీలు 30 నుంచి 40 టన్నులు ఉండాలి, కానీ 60లు 70లు వేసుకొని రోడ్లు పాడు చేసుకొని మరి ఏ రకంగా మీరు ఈ అనకాపల్లి ప్రజలు మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీరు ఇచ్చేది ఏమిటి? ఇక్కడున్న సంపదను దోచుకెళ్ళండి, ఎందుకనంటే బయట వాళ్ళు వచ్చారు కాబట్టి మీరు దోచుకెళ్ళడానికే వచ్చారనే విధానం ఆల్రెడీ అనకాపల్లి ప్రజలందరికీ తెలిసింది. కానీ మేము అనేది ఓట్లేసిన ప్రజల్ని కూడా మీరు చంపుకొని వెళ్తే అది ఎంతవరకు కరెక్ట్? మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ప్రజలకు ఏం చేశారు అంటే, సంక్రాంతి వస్తే ముగ్గులేసి గొబ్బెమ్మలు పెడతాము, ఉగాది వస్తే పచ్చడి పంచుతాము, ఏదైనా యాత్ర జరిగితే యాత్రలు చేస్తాము, ఇదే ప్రజలకి మీరు ఇస్తామన్న హామీలు ఏమయ్యాయి? ఇక్కడ ప్రజలు మిమ్మల్ని గెలిపించినందుకు మీరు ఏం చేస్తున్నారు ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడికి ఇంతకు ముందు చేసిన ఎంపీలు ఎవ్వరూ కూడా ఈ క్వారీల మీద ఎంత దౌర్జన్యంగా దారుణంగా వెళ్ళిన పరిస్థితి అయితే లేదు. మరి ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? కూటమి నాయకులా లేకపోతే పైనుంచి ఎవరైనా వచ్చారా? ఏంటి పరిస్థితి? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. గుద్దేసిన లారీ వెళ్ళి వెహికల్ వెళ్ళి అక్కడ టన్నేజ్ అక్కడ డౌన్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి కేసు దగ్గరకు వస్తుందని అంటే గుద్దినప్పుడే దాన్ని పట్టుకోవాల్సింది ఆపేసి మీరేమో టౌన్ తీసుకెళ్ళిన మెటీరియల్ అక్కడ డంప్ చేసిన తర్వాత ఖాళీ లారీని ఇక్కడ మీరు తీసుకొచ్చి ఏంటి మీరు కేసు పెట్టేది? ఒక ఇంతకు ముందు గత ఈ సంవత్సరానికి ముందు ఎంత ఉండేది? ఒక గడ్డతోనే ఎవరో గుర్తు తెలియని ఏదో.
విజయరామపేట దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర వరుసగా జరుగుతున్న సంఘటనలు చూస్తే చాలా దురదృష్టకరం అండి.
మరి నిన్నే ఒక భారీ వెహికల్ వచ్చి ఆ ట్రాక్ని గుద్దేయడం జరిగింది. అంటే గతంలో మార్చి 17వ తారీఖున ఒక వెహికల్ భారీ వెహికల్తో గుద్దే ఆ రోజున ఒక పెను ప్రమాదం నుంచి ప్రజలందరూ కూడా కోలుకోవడం జరిగిందండి. ఒక ఎంటీ గూడ్స్ రైలు వచ్చి ముందు దాన్ని ఒక వ్యక్తి చూడడం, దాన్ని ఆపడం, వెంటనే వచ్చే ప్యాసింజర్ రైలుని అలర్ట్ చేసి ఆపడం, ఆ రోజు ఒక పెను ప్రమాదాన్ని మనందరూ కూడా తప్పించుకోవడం జరిగింది. మరి ఎంతో ప్రాణ నష్టం జరిగే సంఘటన నుంచి అనకాపల్లి కోలుకోవడం అనేది జరిగింది ఆ రోజు. మరి వరుస సంఘటనలు జరుగుతున్నా మరి ఆ రోజు మా ప్రీతమ నాయకులు మలసాల భరత్ కుమార్ గారి నేతృత్వంలో మరి రైల్వే డిఆర్ఎం గారికి, స్టేషన్ మాస్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజుకి వచ్చి దాని మీద చర్యలు తీసుకున్నటువంటి సంఘటనలు అయితే మాత్రం మాకు కనిపించట్లేదు. మరి అది అయిపోగా మళ్ళీ ఈ రోజు పునరావృతం అయింది. మరి ఇలాంటి వాటి మీద స్థానికంగా ఉన్న ఇప్పుడు ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, వీటిపై ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఏం జరిగినా సరే మరి అనకాపల్లికి ఒక చెడ్డ పేరు వచ్చే విధంగా జరుగుతుంది కనుక మీరు అందరూ గమనించాలి. మరి అనకాపల్లిలో అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఎంపీ గారిని మరి ఆల్రెడీ రైల్వే బోర్డు మెంబర్గా కూడా మీరు వ్యవహరిస్తా ఉన్నారు. మరి దీనిపై మీరు తగు చర్యలు తీసుకొని అనకాపల్లిలో మరి ప్రాణ నష్టాలు జరగకుండా, ఇలాంటి రైల్వే సంఘటనలు జరగకుండా మీరందరూ కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గడ్ర చేశారు, అదేవిధంగా స్పీడ్ బ్రేకర్స్ చేశారు. ఆ స్పీడ్ బ్రేకర్స్ కూడా వేసిన 30 రోజులకే ఆ స్పీడ్ బ్రేకర్స్ అన్నీ కూడా తుడిచిపెట్టిపోయాయంటే ప్రధాన రహదారి గుండా ఎన్ని టన్నుల వాహనాలు వెళ్తున్నాయి, ఈ వాహనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ప్రధానంగా అక్కడ ప్రజానికం కానీ విజయపేట, గాంధీనగరం, నరసింగరావుపేట, అంజీరాలని, తుమ్మపాల వెళ్ళే ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా సాధారణ వాహనాలు కాదండి, అరాకొరా వాహనాలు ఎక్కడి నుంచి వచ్చి వెళ్ళిపోతుంటాయి. భారీ వాహనాలు అదేంటంటే శాండ్తో పెద్ద పెద్ద రాళ్లతో వెళ్తున్న వాహనాలు ఈ రకంగా వస్తున్నాయి. దీనివల్ల తెల్లవారుజాము 4 గంటలకి మేము వాకింగ్కి వెళ్దామంటే భయపడే పరిస్థితి ఉన్నది. మనం కూడా చూసాం, దాదాపు 5 నుంచి 10 మంది వ్యక్తులు కూడా ఇటీవల కాలంలో మునపాక వరకు కూడా ఈ వాహనాల కింద పడి మరణించిన విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. దీని గురించి అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు స్పందించాల్సిన అవసరం ఉంది. మీరు ఈ సంఘటనల మీద సంఘటించిన ప్రదేశాలకు వెళ్ళండి. ఇవాళ ఈ ప్రాంత ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, భారీ మెజార్టీతో మీకు గెలిపించారు. ప్రజల తాలూకా ఈ భయాందోళనకు చెందుతున్న వేళ గతంలో అనకాపల్లిలో పుట్టి పెరిగిన వాళ్ళు ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, చాలా మంచిది. మేమందరం కూడా సహకరిస్తాం. మీరు ఈ సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఈ సంఘటనలు జరిగిన వాహనాలు ఎందుకు గుర్తించలేకపోతున్నారు, వాళ్ళకి ఎందుకు శిక్షించలేకపోతున్నారని మేము బాధ్యత ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి 2 రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్, ఆ రైల్వే తాలూకా ప్రొటెక్షన్గా ఉన్న ఏదైతే ఉందో గటర్ ఎందువల్ల పడిపోయే పరిస్థితి వచ్చింది? అది రైల్వే స్పీడ్ వల్ల అది పడిపోయిందా, లేకపోతే గుర్తు తెలియని వాహనం ఏదో ఢీకుందా? దాన్ని చెప్పవలసిన బాధ్యత రైల్వే అధికారులకు ఉంది, గౌరవ పోలీస్ అధికారులకు కూడా ఉంది. మరి ఈరోజు ఎందుకంటే అక్కడ ఆ చర్యలు ఏదైతే ఉందో డిఆర్ఎం గారు కూడా ఎందుకు చెప్పామంటే, డిఆర్ఎం గారిని వాళ్ళు మేము రిప్రజెంట్ చేసామంటే గౌరవ ప్రజాప్రతినిధులతో, ఈ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతో, స్వచ్ఛంద సంస్థలతో సమావేశం ఏర్పాటు చేయండి, అందరి అభిప్రాయం తీసుకోండి. ఈ తాలూకా ఇక్కడ ఆ తాలూకా ఆరోగ్య పాసాన్ని కింద ఎంత టన్నేజ్ వాహనాలు వెళ్తున్నాయి, దాన్ని నివారించలేమా, నివారించాలంటే ఏ చర్యలు చేపట్టాలి? ఉన్నత స్థాయిలో ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, ఇక్కడ ఉన్న కింద స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలని కల్పించుకొని ఒక సమావేశం అధికారులతో, రైల్వే అధికారులతో, స్థానిక కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో ఏర్పాటు చేస్తే ప్రతిపక్ష పార్టీగా మేము సహకరిస్తాం. బాధ్యతాయుతులు ముఖ్యంగా అనకాపల్లిలో గత